రైట్, ఇక రహీల్ కుమారుడి అరెస్టుకు సంబంధించి అందుతున్న బిగ్ బ్రేకింగ్ వార్త ఇది. ఎమ్మెల్యే షకీల్ కుమారుడు రహీల్ కేసులో బిగ్ ట్విస్ట్. రెండు వేల ఇరవై రెండు మార్చి పదిహేడున జూబ్లీహిల్స్ హిట్ అండ్ రన్ కేసులో రహీల్ ను నిందితుడిగా గుర్తించారు పోలీసులు. రహీల్ డ్రైవర్ కారు నడిపినట్టుగా అప్పట్లో కేసు నమోదు చేశారు పోలీసులు. తాజాగా కేసును రీఓపెన్ చేసి దర్యాప్తు చేయడంతో వాస్తవం వెలుగులోకి వచ్చింది. నాటు ప్రమాదంలో కారు నడిపింది రహీలే అని గుర్తించారు పోలీసులు. గత డిసెంబర్ ఇరవై మూడున ప్రజాభవన్ వద్ద డివైడర్ బారికేడ్లను ఢీకొట్టాడు. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే షకీల్ కుమారుడు రహీల్ కేసులో బిగ్ ట్విస్ట్ వెలుగు చూసింది. రెండు వేల ఇరవై రెండు మార్చి పదిహేడున Jubilee Hills road number forty five లో జరిగిన హిట్ అండ్ రన్ కేసులో కారు నడిపింది రహీలే అని పోలీసులు గుర్తించారు. రహీల్ డ్రైవర్ కారు నడిపినట్టు అప్పట్లో కేసు నమోదు చేశారు పోలీసులు. తాజాగా కేసును రీఓపెన్ చేసి దర్యాప్తు చేయడంతో వాస్తవం వెలుగులోకి వచ్చింది. నాటి ప్రమాదంలో కూడా కారు నడిపింది రహీలే అని పోలీసులు గుర్తించారు. అప్పటి ప్రమాదంలో రెండేళ్ల బాలుడు చనిపోగా మరో ఇద్దరికి గాయాలయ్యాయి. ఇక గతేడాది డిసెంబర్ ఇరవై మూడున రాత్రి వేగంగా దూసుకెళ్లిన ఒక కారు హైదరాబాద్ లోని ప్రజాభవన్ ఎదురుగా ట్రాఫిక్ డివైడర్ బారికేడ్లను ఢీకొట్టింది. ఆ కారును కూడా బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ తనయుడు రహీలే నడిపినట్టుగా గుర్తించారు పోలీసులు. ప్రమాద సమయంలో కారులో నలుగురు ప్రయాణించారని ధృవీకరించారు. నిందితుడు రహీల్ ను పంజాగుట్ట పోలీస్ స్టేషన్ కు తరలించారు. బ్రీత్ ఎనలైజర్ తో నిందితుడిని పరీక్షించేందుకు పక్కనే ఉన్న ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఈ క్రమంలో పోలీసుల కళ్లు గప్పి రహీల్ అప్పట్లో తప్పించుకున్నాడు. ఈ కేసు నుంచి తనయుణ్ణి రక్షించేందుకు షకీల్ తీవ్రంగా ప్రయత్నించినట్లుగా గుర్తించి ఆ తర్వాత ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేశారు. షకీల్ కుమారుడు రహీల్ దుబాయ్ పారిపోయేందుకు సహకరించిన పది మందిని కూడా పోలీసులు గుర్తించారు. మరోవైపు దుబాయ్లో రహీల్ కోసం ఇప్పటికే లుకౌట్ నోటీసులు కూడా జారీ చేశారు.